హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తేదీ అనేది కూడా ఖరారు చేయడం జరిగింది. డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జిల్లాల వారీగా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా చూడగలుగుతారు. అలాగే మన వీడియోని కొద్ది సమయం మాత్రమే చూస్తున్నారు, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా అయితే చూసినట్లయితే మీకు వివరాలు అనేది కూడా క్లియర్గా అయితే అర్థమవడం జరుగుతుంది. రైతు భరోసాకు సంబంధించి ఇదివరకే లాస్ట్ ప్రభుత్వం అంటే క్రిందటి ప్రభుత్వం అయితే ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎకరానికి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. అలాగే ఈసారి మాత్రం పదహైదు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకునింది. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతుల ఖాతాలలో పదహైదు వేల రూపాయల చొప్పున రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కేబినెట్ ఆమోదంతో నిర్ణయం అనేది కూడా త్వరలోనే తీసుకుని రైతుల ఖాతాలలో మొదటి సంతకంగా అయితే ఇదివరకే అనేక పథకాలతో అంటే ఐదు పథకాలకు సంబంధించి మొదటి సంతకం అయితే చేయడం జరిగింది. ఈ ఐదు పథకాలపైన ఇప్పుడు రైతు భరోసాకు సంబంధించి కీలక నిర్ణయం అనేది తీసుకొని రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయాలని అయితే మా చర్చలు అయితే జరుగుతున్నాయి. త్వరలోనే రైతు భరోసాకు సంబంధించి అప్డేట్ అనేది కూడా రాబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మొదటగా అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి వెంటనే కూడా మీకు ప్రతి ఒక్కరికి కూడా అప్డేట్ వచ్చిన వెంటనే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.